అనంతపురం జిల్లాలో రహదారుల అనంత విషాదాన్ని మిగుల్చుతున్నాయి. ప్రమాదాల బారిన పడి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. గుంతలమయమైన రోడ్లపై ప్రయాణించాలంటే నరక యాతన అనుభవించాల్సిందే. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పిడికడు మన్ను వేసిన పాపాన పోలేదంటున్నారు జిల్లావాసులు.
అడుగడుగునా గోతులు, తరచూ ప్రమాదాలు, వాహనాలకు మరమ్మతులు, ఆనవాళ్లు కోల్పోయిన ప్రధాన రహదారులు, ఏ రోడ్డు చూసినా గుంతలమయం. ఇది అనంతపురం జిల్లా గుత్తి రహదారుల పరిస్థితి. గత వైసీపీ పాలకులు కనీస మరమ్మతులు చేయకపోగా నిర్వహణను గాలికి వదిలేయటంతో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు రోడ్లపై కంకర తేలి గుంతలు పడ్డాయి. వీటిపై ప్రయాణిస్తున్న వాహనదారులు తరచూ ప్రమాదాలకు గురవుతున్నారు. గుత్తి ప్రాంతంలో నాగసముద్రం క్రాస్ నుంచి చెరువు కట్ట మీదుగా వెళ్లే రహదారి అధ్వానంగా మారింది. ఆటోలు, ద్విచక్ర వాహనాల పరిస్థితి అయితే చెప్పాల్సిన పనే లేదు. ఎక్కడ గుంట ఉందో తెలియని పరిస్థితి నెలకొని ఉండటంతో రాత్రివేళలో ఈ రహదారిపై ప్రయాణం నరకయాతంగా మారిందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
రోజు కనీసం అంటే ఇద్దరు ముగ్గురు యాక్సిడెంట్ అయ్యి ప్రభుత్వ ఆసుపత్రికి పోవడం వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఈ రోడ్లకి ఎన్నో నిధులు వస్తున్నాయని అంటున్నారు, కానీ రోడ్లు మటుకు బాగుపరచడం లేదు. దయచేసి రోడ్ల శాఖ మంత్రి గారు, ఈ యొక్క పవన్ కళ్యాణ్ సార్ గారు, మన చంద్రబాబు నాయుడు సార్ గారికి ముఖ్యంగా తెలుసుకుని ఈ రోడ్లు ఒక గుంతకల్ మండలమే కాదు, మొత్తం 175 నియోజకవర్గాలలో కూడా గుంతలు పడి చాలా ప్రమాదాలకు గురవుతున్నారు. కాబట్టి ఈ రోడ్లను అన్నిని తొందరలో పూర్తి చేయగలుగుతారని హృదయపూర్వకంగా డిపార్ట్మెంట్ వారికి, ప్రభుత్వ వారికి వందనాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రహదారిపై నిత్యం వందల సంఖ్యలో భారీ వాహనాలు రాకపోకలు సాగిస్తుంటాయి. భారీ లోడుతో ఉండే వాహనాలతో పాటు స్కూల్ బస్సులు, ట్రాక్టర్లు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు, కార్లు ఎక్కువగా తిరుగుతాయి. గోతులు, పెద్ద పెద్ద గుంటలు ఏర్పడటం వల్ల పలుచోట్ల కంకర్రాళ్లు లేచి ప్రమాదకరంగా మారాయి. గతంలో మరమ్మతులు చేపట్టినప్పటికీ నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడంతో చిన్నపాటి వర్షాలకే రోడ్లు దెబ్బతిన్నాయి.
రోడ్ల శాఖ మంత్రి వారికి కోరుకుంటున్న ఏమనగా, గుంతకల్ రోడ్లో గుంతలు ఎక్కువడి కనీసం అంటే రోజు 4-5 మంది పడి ఆసుపత్రి పాలవుతున్నారు. దయచేసి ఈ యొక్క గుంతలని పూడ్చి రోడ్లని బాగుపరచాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రోడ్ల శాఖ మంత్రి వారు ఎన్నో నిధులు వచ్చినాయని పేపర్ల వరకే కార్యక్రమం జరుగుతుంది, కానీ నిధులను వెంటనే అమలు చేసి రోడ్లని బాగుపరిచి ఈ యాక్సిడెంట్లు కాకుండా చూడాలని కోరుకుంటున్నాం.
గుత్తిలో ఇటీవలే రోడ్లకు మరమ్మతులు చేయించారు. అయితే వర్షాలు కురవటంతో ప్యాచ్ వర్కులు దెబ్బతిని యథాస్థితికి చేరాయి. తిరిగి రోడ్లు గుంతలమయం అయ్యాయి. ప్రభుత్వం ఇప్పటికైనా తమ దుస్థితిపై దృష్టి సారించి రహదారులను మరమ్మతు చేయించాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
గుత్తి పట్టణంలోని నాగసముద్రం క్రాస్ నుంచి గుత్తిలోకి ఎంటర్ అవటానికైతేనేమి, 67 జాతీయ రహదారిలోకి చేరుకోవడానికైతేనేమి ఉండే ఈ చెరువు కట్ట కింద మార్గం మొత్తం ప్రస్తుతం అధ్వాన స్థితిలోకి చేరుకుంది. ఆ రోడ్డు మొత్తం గుంతలు గుంతలుగా ఏర్పడటం వల్ల అక్కడ అనేక ప్రమాదాలు కూడా జరిగాయని స్థానికులు చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళకు ప్రాణాపాయ స్థితిలోకి కూడా వెళ్ళి ప్రాణంతో కొట్టుమిట్టాడటం కూడా జరిగిందని అక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు. ఈ గుంతలు పడిన రోడ్డుని ఇప్పుడు ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ రోడ్లన్నీ పూర్తి చేస్తే ఆ ప్రమాదాల నుంచి, ప్రమాదాలు జరిగే బారి నుంచి వాళ్ళు బయటికి పడతామని చెప్తున్నారు. అదేవిధంగా ప్రయాణానికి కూడా సౌకర్యంగా ఉంటుందని స్థానికులు అంటున్నారు. ఇది తక్షణమే చొరవ తీసుకొని ప్రభుత్వం ఈ రోడ్డు మార్గాన్ని వేయించాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ డేవిడ్తో నరేష్, వైకే న్యూస్, అనంతపురం.